Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. చొప్పదండికి చెందిన కడారి శ్రావణ్ ఈ నెల 7న పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించగా కరీంనగర్లో చికిత్స పొందుతూ ఇవాళ చనిపోయాడని కుటుంబ సభ్యులు తెలిపారు. భార్య పంచాయతీ విషయంలో మహిళా పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ నిమిత్తం పోలీసులు వేధించారని పేర్కొన్నారు. దీంతో మనస్తాపం చెందిన శ్రావణ్ ఆత్మహత్య చేసుకున్నాడని, శ్రావణ్ చావుకు కారణం మహిళా పోలీస్ స్టేషన్ పోలీసులని కుటుంబ సభ్యులు పేర్కొన్నారు.
శ్రవణ్ కుమారు మా తమ్ముని మీద
మీరు ఆగండి.
మా తమ్ముడు చొప్పదండి నివాసి. ఆయన కరీంనగర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో రికార్డ్ అసిస్టెంట్గా చేస్తాడు. శ్రవణ్ సిటీకి చెందిన బత్తుల నీలిమ అనే అమ్మాయిని 2021 జూన్ 2 తారీఖు రోజు పెళ్లి చేసుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటికి ఆమె సంసారానికి రాలే. ఎప్పుడైనా ఇక్కడనే మా తమ్ముడు ఉండు. ఏప్రిల్ 30 తారీఖు పెళ్ళని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ మేనమామలతో కొట్టిస్తే మా తమ్ముడు భయపడి 12ంటికి ఫోన్ చేస్తే నా దగ్గర పైసలన్నీ గుంజుకున్నారు, లొల్లు అవుతుందంటే 300 రూపాయలు పంపిస్తే గంభీరపురం నుంచి కోరుట్లకు నడిచిపోయిండు నా తమ్ముడు. నడిచొచ్చి కోరుట్ల నుంచి మబ్బులు వస్తే మమ్మల్ని తెల్లారి కాక ఇంకో తెల్లారి బత్తుల మధుకుమారు, ఈ నవీను, ప్రవీణు, ఎడ్ల ప్రసన్న కుమారు, ఆ మేకల బాబు, మేకల సురేషు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు మాకు తెలియదు. వాళ్ళు మమ్మల్ని, మాకేమో కుటుంబం పంచాదని చెప్పి వాళ్ళు 10 మంది మొగోళ్ళను పిలుచుకున్నారు. మేము కుటుంబంలో మా అక్క, నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య, మా తమ్ముడు వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఈ నవీన్ కుమారు, ప్రవీణ్ కుమారు, ఎడ్ల ప్రసన్న మా మీద వల్గర్గా మాట్లాడి మమ్మల్ని కొట్టే ప్రయత్నం చేస్తే మేము వాళ్ళ నుంచి విడిపించుకోవడానికి మేము బూతులు తిట్టుకుంటూ బయటికి వెళ్ళినాం. మేము మా బాధలో మేము ఉండే వరకు మా మీద పోయి దొంగ కేసు పెట్టింది మహిళా పోలీస్ స్టేషన్లో బత్తల నీలిమ అనటామే. మమ్మల్ని పిలిపిస్తే మేము పోయి మాట్లాడుతూ ఉంటే మా తమ్ముడిని ఏం జరిగిందో వినాలి కదా, నువ్వు లేడీ తరపున ఉండు, నువ్వు నీ పద్ధతి నువ్వు నీ జాబు నువ్వు చేసుకో, కానీ ఎదుటి వ్యక్తి చెప్పేది వినే ఛాన్స్ ఇవ్వాలి. దొంగ కేసు ఫైల్ చేసిర్రు. ఆ మేడం ఆధ్వర్యంలోనే మ్యూచువల్ డైవర్స్ అన్నారు. ఆ దొంగ కేసు తట్టుకోలేక వాళ్ళు చేసే ఫోన్ కాళ్ళకు ఆయన మెంటల్ ఇదైపోయి అవమానంగా భరించుకొని చచ్చిపోయిండు.
మీ పేరమ్మా?
నా పేరు వనజ.
మీరు ఏమవుతారు?
నేను మా తమ్ముడు కడా శ్రవణ్ కుమార్ అక్కను.
వాళ్ళ సొంత ఊరు ఎవరు శ్రవణ్ కుమార్?
చొప్పదండి.